హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మా తమ్ముని పెళ్ళికి మేము తీసుకున్న బట్టలు, ఎక్కువ రేటు పెట్టి బట్టలు తీసుకున్నాం కదా, ఆ బట్టలు మాకు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, మేము ఎట్లెట్లా వేసుకున్నాము, మళ్ళీ మా నలుగురికి కలిపి మొత్తం ఖర్చు వచ్చేసి 77,949 రూపాయలు అయింది. ఇంత ఖర్చు పెట్టి అసలు బట్టలు తీసుకోవచ్చా? ఈ మిడిల్ క్లాస్ లైఫ్లో ఇట్లా పట్టు చీరలని మంచిగా కనబడాలని చెప్పేసి ఇంత ఇంత ఖర్చు పెట్టి నేను పట్టు చీరలు తీసుకున్నా, మా ఆయన కానీ లేకపోతే పిల్లలకు కానీ సూట్స్ తీసుకున్నాం కదా, అసలు అవి ఎంతవరకు ఉపయోగపడ్డాయి, అవి తీసుకుంటే మంచిదా లేదా, అసలు ఏమైంది ఏందనేది ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. మొత్తం ఖర్చు వచ్చేసి 77,949. మా అంటే మిడిల్ క్లాస్ లైఫ్లో ఇంత ఖర్చు వచ్చింది, బట్టలకి ఇంత అయింది, దీనికి ఇంత అయింది అని అట్లా రాసుకుంటూ ఉంటాం కదా. ఇక పెళ్ళంతా అయిపోయినాక మన బట్టలకి ఖర్చు అని చెప్పేసి మొత్తం ఇగో నా బట్టలకి, మా పిల్లల బట్టలకి, మా ఆయన బట్టలకి ఎంత అయింది ఏందనేది రాసుకుంటే ఇంత వచ్చిందనమాట. ఇంకా పెళ్ళిలో అంటే మా సొంత తమ్ముని పెళ్ళిలాగా నేను ఫీల్ అవుతాను కాబట్టి ఇంత ఖర్చు చేసి ఇవన్నీ కొనుక్కున్నాం అనమాట. మేము మా జీవితంలో ఎక్కువ బట్టల కన్నా ఫుడ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాము. మీరు కనుక ఇప్పటికి మా వీడియోలు చూస్తుంటే మా ఇంపార్టెన్స్ అనేది మీకు తెలిసే ఉంటుంది. మేము పండగలకు వచ్చినాయని లేకపోతే ఎప్పటికెప్పటికి బట్టలు అట్లా కొనుక్కోమన్నమాట. మా కుటుంబంలో పెళ్ళి అయితే మాత్రం ఫుల్ హడావిడి, మస్తు సంతోషంగా బట్టలు కొనుక్కుంటూ ఉంటాం. అందులోనే ఇంత ఖర్చు రావడం జరిగిందనమాట. ఇంకా నేను పెళ్ళికి చీరలు కొనుక్కున్నానైతే చూపెట్టినా కానీ జాకెట్లు మళ్ళీ చూపించలేదు కదా, ఎట్లా ఏమేమి కుట్టించుకున్నా, ఇంకా ఈ గాజులని ఇవని అన్నీ కలిపే ఇంత ఖర్చు వచ్చిందనమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్ నా చీర, నేను జీవితంలోనే ఇంత రేటు పెట్టి తీసుకున్న మొదటి చీర అనమాట. ఇంత రేటు పెట్టి అసలు నేను తీసుకోవాలని అనుకోలేదు. లాస్ట్ మినిట్ వరకు అసలు చీరనే కొనుక్కుంటానో కొనుక్కోనో అనే సందిగ్ధంలో లాస్ట్కి చీర అయితే కొనుక్కున్నాను అనమాట. ఇది వచ్చేసి 18,700 రూపాయలు అయిందనమాట. ఈ ఆఫర్లో వచ్చిందనమాట ఈ రేటు. 22,000 చీర ఆఫర్లో 18,700కు వచ్చింది. ఇంకా ఈ చీర చూడండి, ఇట్లా మంచి కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. నేను రిసెప్షన్కి కట్టుకుంటే అయితే మస్తు మెరిసిన, చాలా ఆనందం అనిపించింది. ఆడవాళ్ళకి ఎక్కువ పట్టు చీరలు అంటేనే ఇష్టం ఉంటుంది కదా, అట్లా నా ఇష్టానికి ప్రిఫరెన్స్ ఇచ్చి మా ఆయన ఇంత రేట్ అయినా కొనిచ్చిండు అంటే నా సంతోషానికి వాల్యూ ఇచ్చిండని నాకైతే మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. అనిపించింది, మంచిగా ఉంది. రిసెప్షన్ కట్టుకుంటే కూడా దగ్గర మంచిగా మెరిసింది. కాకపోతే ఇక చూడండి, ఇక్కడ ఒక మైనస్ కూడా ఉంది. ఇంత పెద్ద పట్టు చీర జీవితంలో ఇంత రేటు పెట్టి తీసుకున్నాను, మస్తు మురిసిపోయినా. కాకపోతే ఇక ఈ మైనస్ చూడండి, నేను వీడియో తీసే హడావిడిలో అక్కడ ఉన్న కుర్చీలకు తట్టి, అంటే ఇనుప కుర్చీలు ఉంటాయి కదా రిసెప్షన్లో కూర్చునేటివి, దానికి తట్టి చీర అయితే ఇంకో పెకిలిపోవడం జరిగింది. మస్తు బాధ అనిపించింది అసలైతే. అంటే ఎంత ఆనందంగా ఉన్నానో ఇది ఒక మైనస్. ఇది జరిగినప్పటి నుంచి కొంచెం డల్ అయిపోయింది అనమాట. అయ్యో గంత రేటు పెట్టి చీర కొన్నా అనే ఆ సంతోషం అసలు ఒక్క రోజన్నా మిగిలకపోయింది అసలు అని అనుకున్నా. ఒక్కటే రోజు కట్టుకున్నా, ఆ రోజుల్నే ఇంకో ఇట్లా చినిగిపోయింది. అసలు ఇక ఇంత రేటు పెట్టి మళ్ళీసారి ఎప్పుడు తీసుకోవద్దు అని అనిపించింది. మా తమ్ముని పెళ్ళి, మా తమ్ముని పెళ్ళి అని సంబరం కొద్ది అయితే తీసుకున్నా ఇంత రేటు పెట్టి, కానీ ఇట్లా చినిగిపోవడం మస్తు బాధ అనిపించింది. అంటే మళ్ళీ దీన్ని స్టిచ్చింగ్ చేయించవచ్చు కావచ్చు, కానీ ఇక ఎంతైనా మనకు లోపల చినిగింది అని అనిపిస్తుంది కదా. ఇంకా చీర ఇంత రేటు పెట్టి తీసుకున్నా బాగుంది, కాకపోతే ఇంత రేటు పెట్టి తీసుకున్నందుకు బరువుగా ఏం లేదనమాట. మంచి లైట్ వెయిట్ ఉంది. మామూలుగా మనం మెత్తటి క్లాత్ చీరలు కట్టుకుంటే ఎంత బరువు ఉంటుందో అంతే బరువు ఉందనమాట. కొన్ని కొన్నిసార్లు పట్టు చీరలు కట్టుకుంటే ఎప్పుడెప్పుడు ఇప్పేద్దామా అన్నట్టు ఉంటుంది కదా, అట్లా లేకుండా మస్తు కంఫర్ట్ ఉందన్నమాట. ఇంత రేటు పెట్టినందుకు ఇట్లా మంచి పట్టు మంచిగా మెరిసింది, ఫోటోలలో కానీ వీడియోస్లలో కానీ మంచిగా మెరిసింది. ప్లస్ ఆ లుక్ వైజ్గా అదైతే మంచిగా ఉన్నది, అదొక్క మైనస్ అనిపించింది. ఇంకా బ్లౌజ్ అయితే ఇంకో ఇట్లా డిజైన్ చేయించుకున్నా. ఇప్పుడు ఇట్లా బ్యాక్ నెక్ అనేది బాగా ట్రెండింగ్ నడుస్తూ ఉంది కదా, ఇంకా అప్పుడైతే డోరీలు వచ్చేటివి, ఇప్పుడు ఆ డోరీలు రాకుండా ఇట్లా బ్యాక్ నెక్ ఇంకా చూడండి ఇట్లా డిఫరెంట్గా ఉంది కదా. దీని చుట్టూ కూడా మగ్గం వర్క్ వచ్చి మస్తు గ్రాండ్గా కనిపిస్తూ ఉన్నది. ఈ మగ్గం వర్క్ డిజైన్కి అయితే కంప్లీట్గా 5,000 రూపాయలు అయినాయి. అంటే ఇంకా ఎక్కువనే చెప్పిందనమాట ఆ అక్క. నేనైతే గాయత్రి బొటిక్లో తీసుకున్నా, జమ్మికుంట గాయత్రి బొటిక్లో. మనకు కొంచెం రీజనబుల్ ప్రైస్గా దొరుకుతూ ఉంటాయి, అందుకోసమని అక్కడ తీసుకున్నాను అనమాట. 6,000 అట్లా చెప్పింది, కానీ నేను మళ్ళీ మాట్లాడితే 5,000కి వేయడం జరిగిందనమాట. ఈ క్లాత్కి కానీ ఈ కుర్చీలకు అన్నిటి కలిపి 5,000 ప్రైస్ అనమాట. ఇంకో ఈ డిజైన్ చూడండి, మంచిగా ఏదైతే చీర కలర్ వచ్చిందో డిజైన్ బాగుంది. ఇట్లా ఆల్ ఓవర్ వచ్చిందనమాట. ఎట్లాగో బ్యాక్ ఎక్కువ హెవీగా అవసరం లేదు, కనిపించదు కదా, ఓన్లీ హ్యాండ్స్ అయితే కనిపిస్తాయి కాబట్టి హ్యాండ్స్కి గ్రాండ్గా వచ్చేలాగా నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. దీనికి 5,000 రూపాయలు అయ్యింది. ఇట్లా ఈ చీర ముచ్చట, రిసెప్షన్ చీర ముచ్చట అనమాట. ఇంకా సెకండ్ చీర వచ్చేసి ఇది పెళ్ళికి కట్టుకున్న ఎల్లో అండ్ గ్రీన్. అందరూ చీరలు బాగున్నాయి, మంచిగా ఉంది సెలెక్షన్ అని అన్నారు. ఏదైతే ఈ పెద్ద చీర ఉందో ఆ చీర సెలెక్షన్ అయితే మా ఆయన వేయడం జరిగింది. మా ఆయనే సెలెక్ట్ చేసిండు అనమాట. ఇది ఇంత రేటు ఉన్నది అని చెప్పేసి నేను పక్కకు పెట్టడం జరిగింది. కాకపోతే ఇది బాగుంటుంది, ఏం కాదు, మళ్ళీ మళ్ళీ తీసుకోవు కదా అని చెప్పేసి మా ఆయన సెలెక్ట్ చేయడం జరిగింది. అట్లా సెలెక్ట్ చేసినందుకు మంచిగా వచ్చింది, ఫోటోలలో వీడియోలలో కూడా బాగా అనిపించింది. ఇంకా ఇది పెళ్ళికి కట్టుకున్నాను అనమాట ఈ చీర. ఈ చీర వచ్చేసి 10,200 పడ్డది. Yellow and green combination. ఇది వరకు అంటే ఏ తీసుకున్నా, ఏ పట్టు చీరలు తీసుకున్నా నాకున్న మిగతా పట్టు చీరలు అన్ని పింక్ బార్డర్ అవుతున్నాయి అని చెప్పేసి కొంచెం వెరైటీ ఉండాలని గ్రీన్ బార్డర్ తీసుకున్నా, కానీ మా ఆయన కొంచెం ఈ గ్రీన్ అంత మెప్పదేమో నీకు అని అనిపించింది. కాకపోతే ఇక కట్టుకున్నాక కొంచెం మంచిగా అనిపించింది. ఇది గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇదైతే ఈ చీర మంచిగా ఉంది, బంద వస్తుంది. అండ్ బరువు చీర కాదనమాట, డెడికేట్గా ఉంటుంది కదా అట్లాంటి చీర. దీనికి కూడా ఇంగో ఇట్లా కొంగులకు ఇట్లా కుచ్చిళ్ళు పెట్టించుకున్నాను అనమాట, కొంచెం డిఫరెంట్గా. ఇంకా బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలరు. దీనికి కూడా సేమ్ వెనకాల ఇప్పుడు ఈ ట్రెండింగ్ నడుస్తుంది కదా అని చెప్పేసి రెండు బ్లౌజ్లకు ఇట్లానే పెట్టించుకున్నా. కాకపోతే కొంతమందికి మాత్రమే ఇది సెట్ అవుతుంది ఈ బ్యాక్ నెక్. నాకు ఏదైతే రిసెప్షన్కి కట్టుకున్న చీరకు ఆ బ్లౌజ్ అనేది ఆ డిజైన్ అంతా మంచిగా సెట్ అయింది. ఇది కొంచెం ఫిట్టింగ్ మరి ఎట్లనో కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట. కాకపోతే ఈ డిజైన్ వైజ్గా ఇదైతే బాగుంది. దీనికి కూడా సేమ్ 5,000 పడ్డదనమాట ఈ డిజైన్కి. నేను ఎక్కువ ఈ బ్యాక్ నెక్కి కొంచెం హెవీ వర్క్ వచ్చింది, ఈ బ్లౌజ్కి మాత్రం గిట్లా హెవీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి మాత్రం ఖచ్చితంగా గిట్లా హెవీగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే ఇంకో ఇట్లా గ్రాండ్గా ఉండేలాగా డిజైన్ సెలెక్ట్ చేసేసుకున్నా. కిందికి ఇంకో ఇట్లా ఈ పూసలు కూడా కుడతా ఉన్నారు కదా ఇప్పుడు ట్రెండింగ్ అని చెప్పేసి ఇక ఒకదానికే పెట్టించుకున్నా. మళ్ళీ కొత్త కొత్త కదా ఎట్లా కనిపిస్తుంది అని చెప్పేసి భయంతోనే ఒక బ్లౌజ్కే ఇట్లా పూసలు కుట్టించుకున్నా. దీనికి కూడా 5,000 పడ్డది. ఇది నా పట్టు చీరల ముచ్చట. ఇంకా పసుపు ఫంక్షన్ కోసం అని చెప్పేసి నేను ఈ శారీ తీసుకున్నా. 849 రూపాయలు. 849 రూపాయలకే ఈ చీర తీసుకొని ఈ మగ్గం వర్క్ నా దగ్గర పాత ఉన్న బ్లౌజే మ్యాచ్ చేసేసిన అనమాట. ఈ చీర కూడా అప్పుడే తీసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ పిల్లల విషయానికి వస్తే మిల్కీ పాపకైతే అస్సలు ఈ పట్టు లంగాలు కానీ ఫ్రాక్స్ కానీ తీసుకునే ప్రయత్నం కూడా నేను చేయలేదు. ఎందుకంటే అవి వేసుకోవడానికి మళ్ళీ బతిలాడాల్సి వస్తుంది, ఎక్కువసేపు ఉంచుకోలేకపోతుంది. అందుకోసం అని చెప్పేసి బాయ్స్ డ్రెస్లే వేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఇంకో ఇట్లాంటి కోట్లు తీసుకున్నాం అనమాట. పిల్లలకి ఇట్లా ఇద్దరికి సేమ్ వేస్తే మస్తు మంచిగా అనిపిస్తుంది. ఫోటోలు దిగినప్పుడు కూడా ఎట్లాగో ఫ్యామిలీ ఫోటో దిగుతాం కదా, మేమిద్దరం ఉంటాం, మా ఆయన నేను ఉంటాం, తర్వాత పిల్లలు ఉంటారు. వాళ్ళిద్దరిని మంచి సేమ్ డ్రెస్లలో చూసినప్పుడు మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి ఇట్లా సెలెక్ట్ చేసి తీసుకోవడం జరిగింది. ఇవి 2-2 వేలు పడ్డాయి అనమాట. పెళ్ళికి వేసుకున్నారు ఈ కోట్లు. ఇంకా నెక్స్ట్ రిసెప్షన్కి కంటే ఎట్లా గ్రాండ్గా ఉండాలి అని చెప్పేసి కోట్లు తీసుకున్నాము. కాకపోతే ఇంతింత రేట్లు పెట్టి కోట్లు తీసుకున్నందుకు ఒక్కసారి వేయంగానే ఇంకా మళ్ళీ వేసుకోమంటే ఎప్పటికైతే వేసుకోలేరు, అంటే స్కూల్కా వేసుకోలేరు. ఇంత కోట్లు పెట్టి 3,000 రూపాయలు, ఇది 3,000 రూపాయలు. ఇంకా మిల్కీ పాపది కూడా ఇది బ్లూ కలర్, ఇవి 3,000 రూపాయలు. మళ్ళీ పిల్లలు తొందరగానే పెరుగుతూ ఉంటారు. ఇంకా తమ్ముని పెళ్ళి అని ఆ సంబరంగా, ఇంకా మళ్ళీ మామ పెళ్ళి కదా అని సంబరంగా తీసుకున్నాం. కానీ ఇట్లా కోట్లు తీసుకోకుండా మామూలుగా ఇవైతే ఉపయోగపడతాయి. ఇవి స్కూల్కి వేసుకోపోతారు, ఏమన్నా మిగతా ఫంక్షన్లకు కూడా వేసుకోపోతారు. కాకపోతే ఇవి రిసెప్షన్ లాంటి ఫంక్షన్లకు మాత్రమే వేసుకోగలుగుతారు, మిగతా టైంలో వేసుకోలేరు. కాకపోతే ఇంకా ఇంత రేటు పెట్టి తీసుకోవాల్సి వచ్చింది. ఇది 3,000 పడ్డది, ఇది కూడా 3,000 పడ్డది. పిల్లల బట్టలకి 10,000 పడ్డాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఈ ఎల్లో కలర్ వేసుకోవాలి కదా, అందరం ఒకటే అవుట్ఫిట్ అనుకున్నాం అనమాట పసుపు ఫంక్షన్కి. అందుకోసం అని చెప్పేసి 500-500 పెట్టి ఈ డ్రెస్సులు కూడా తీసుకోవాల్సి వచ్చింది. కాకపోతే ఇవైతే ఎప్పుడు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తాం కాబట్టి ఇవి తీసుకున్నందుకు ఇవి మంచిగా ఉపయోగపడతాయి. కానీ ఈ కోట్లు మాత్రం ఉపయోగపడవు. ఇంకా మేము అందుకనే మిల్కీకి దబ్బున 3,000 పెట్టి 2,000 పెట్టి ఫ్రాక్ తీసుకున్నా కూడా తను వేసుకుంటలేదు. ఒక 2-3 సార్లు వేసుకోగానే పక్కకు వేయాల్సి వస్తుంది. అందుకోసమని ఖచ్చితంగా డబ్బుల పరంగా ఆలోచించి తీసుకుని అయిందనమాట. మిల్కీకి కూడా అబ్బాయి డ్రెస్సులు తీసుకోవడం, మళ్ళీ ఇట్లాంటి అవుట్ఫిట్స్ మళ్ళీ ఉపయోగపడేలాగా తీసుకోవడం జరిగింది. ఇది కోట్ల ముచ్చట. పిల్లలకి ఒక 10,000 అయిందనమాట ఈ 2 కోట్లకి. ఈ 2 కోట్లకి ఇంకా ఇందులో పాయింట్స్ కూడా వచ్చినాయి. ఇంకా పసుపు ఫంక్షన్కి. ఇంకా మా ఆయన విషయానికి వస్తే రిసెప్షన్కి మంచిగా గ్రాండ్గా ఉండాలని చెప్పేసి అందరూ జోధ్పూర్ షూట్ అంటే జోధ్పూర్ షూట్ అని మేము అక్కడ చెప్పినాము. కాకపోతే ఇది ఈ సూట్ పేరు ఏదో వేరే పేరున్నది, మస్తు గ్రాండ్గా కనబడాలని చెప్పేసి 14,000 పెట్టి తీసుకోవడం జరిగింది. అంటే మా ఆయన అంటే ఇంత ఖర్చు పెట్టాలి ఇట్లా అని అస్సలు అనుకోడు, అంటే బట్టలకు కూడా అసలు అట్లా ప్రిఫరెన్స్ ఇయ్యడు. కాకపోతే అక్కడ అందరూ ఒకటే అవుట్ఫిట్ వేసుకోవాలి అనే విధంగా తీసుకోవాలని అనుకున్నందుకు మా ఆయన ఇది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కానీ ఈ 14,000 పెట్టి ఆ ఒక్క రోజు వేసుకోవడం కోసమే, అసలు మళ్ళీ ఇది వేసుకోవాలంటే ఇప్పుడు వేరే వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ వేరే వాళ్ళ ఫంక్షన్లకి ఇంతగానం గ్రాండ్గా వేసుకొని పోతే వాళ్ళకి కింద మీదకి చూస్తారు, ఇంత 14,000 పెట్టి తీసుకోవడం ఎందుకు అని అనిపించింది. కాకపోతే ఇక అదొక్క రోజు సంబరం కోసం, అదొక్క రోజు పెళ్ళి హడావిడి కోసం, అదొక్క రోజు ఆ సంబరం కోసమే 14,000 అని అనిపించింది. కానీ మా బాబాయ్ బావ సేమ్ వేసుకున్నాడు, అసలు సూపర్ అంటే సూపర్ అనిపించింది. బాబాయ్దేమో ఈ కలర్ అనమాట, మస్తు హైలైట్ అనిపించింది ఇదైతే 14,000 పెట్టి తీసుకున్నందుకు. ఇంకా మా ఆయన చెప్పులు కూడా తీసుకున్నాడు ఇందులోనే. అయ్యో అట్లయితే ఇంకో బిల్లు పెరిగిపోతుంది కావచ్చు, 77,000, 78, 79,949 అవుతుంది. ఇంకా అన్ని కలిపి ఇంకా 80,000 దాటుతుంది కావచ్చు. ఇంకా కొన్ని మిస్ అయినాయి. దీని మీదకి షూస్ వేసుకున్నారు, అది వేయనే లేదు మేము, లెక్క అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటుంది కదా అట్లా. ఇదైతే 14,000 పెట్టి తీసుకున్నందుకు ఒక్క రోజుకే. మళ్ళీ అయితే మా ఆయన అస్సలు వేసుకోడు, ఎందుకంటే కొంచెం మొహమాటం అని ఉంటుంది. ఇంకా మనమన్నా పట్టు చీరలు ఖచ్చితంగా కట్టుకుంటూ ఉంటాం, ఏ పెళ్ళిళ్ళు వచ్చినా ఏమొచ్చినా కొంచెం గ్రాండ్గా కనబడాలని మనం మెరవాలని మనకు ఉంటుంది కాబట్టి, ఆడవాళ్ళకి మెరవాలని ఉంటుంది కాబట్టి ఈ పట్టు చీరలు మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేస్తుంటా. కానీ మా ఆయన మాత్రం ఇది మళ్ళీ ఎప్పుడు వేసుకుంటాడు, ఇక రాహుల్ రిసెప్షన్కి ఇదే వేసుకోమనాలి. కానీ అప్పటికి మళ్ళీ ట్రెండ్ వస్తుంది కదా, మళ్ళీ అది కొనాలని చూసుడు అట్లా ఇట్లా అవుతూ ఉంటాయి. ఇంకా ఇదన్నమాట మా ఆయన రిసెప్షన్ రోజు వేసుకున్న 14,000 షూటు, దీనికి పాయింట్ కూడా వచ్చింది. నెక్స్ట్ పెళ్ళికి, అసలు పెళ్ళికి మా ఆయన అంటే చుక్క తన చెల్లి పెళ్ళప్పుడు ఒకటి తీసుకున్నాడు అనమాట, షార్వాణి తీసుకున్నాడు అనమాట, కొంచెం వెరైటీ ఉండేలాగా. ఎందుకంటే మా అభినయ్ అన్నయ్యని ఎత్తుకుంటాడు కదా, తనే బావమరిదే ఎత్తుకోవాలి కదా, అందుకని ఆ ఎత్తుకుంటాడు. బుచ్చన్న నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి తీసుకోవాలి అని అంటే మంచిగా 4,000 అప్పట్లో మళ్ళీ అది ఎక్కువ రేటే, అది తీసుకున్నాడు. అదే వేసుకుందాం అని అనుకుంటే మళ్ళీ ఈ మోడీ కోట వేసుకుంటాం డిఫరెంట్గా, శ్రీకాంత్ అన్నయ్య ఇంకా బావ అట్లా ఇద్దరు కలిసి వేసుకుంటారని చెప్పేసి ఆలోచించి ఇట్లా డిఫరెంట్గా బావకి మోడీ కోట్ లేదనమాట, అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకోవడం జరిగింది. దీనికి ఈ కోటుకు 6,700 అయింది. కానీ మా ఆయన డిఫరెంట్గా ఆలోచించి ఈ ఒకటే అవుట్ఫిట్ కాకుండా దీన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకునేలాగా ఆలోచించి తీసుకున్నాడు అనమాట. ఈ కోట్ సపరేట్గా తీసుకున్నాడు, దీనికి 2100 అయింది. మళ్ళీ ఈ షర్ట్ అనమాట, ఈ షర్ట్ మిగతా టైంలలో కూడా వైట్ షర్ట్ లాగా యూజ్ చేయొచ్చు. ఈ పాయింట్ ఎట్లాగో కిల్లర్ పాయింట్ అనమాట, 3000 పెట్టి ఇది తీసుకున్నాడు. ఇది 3000, ఇవి రెండు అట్లా మొత్తం ఈ డ్రెస్కి మొత్తం 6,700 అయింది. కాకపోతే ఇది ఎప్పటికీ మామూలుగా కూడా యూజ్ చేయొచ్చు. ఈ కోట్ ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నట్టు పెళ్లి రోజు వేసుకోవడానికి. కాకపోతే లుక్ వైజ్గా చూస్తేనైతే మంచిగా డిఫరెంట్గా అనిపించింది. మా ఆయనకు లేని కోటు మంచిగా వేసుకున్నాడు అనమాట. ఇది ఇట్లా తీసుకుంటే బేఫికర్ అనమాట. ఇవి మళ్ళీ రెగ్యులర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది పెళ్ళికి వేసుకున్న ముచ్చట. ఇంకా టీషర్ట్లు ఒక 3-4 తీసుకున్నాడు బావ. ఇంకా కూరాలు పట్టేటప్పుడు కానీ ఇంకా తర్వాత వేసుకోవడానికి అట్లా 3-4 తీసుకోవడం జరిగింది. అవి కూడా ఇదే ప్రైస్ ఈ పెళ్ళి లిస్ట్లోనే వేసినాం అనమాట. ఎందుకంటే పెళ్లి గురించే కదా తీసుకున్నదని చెప్పేసి. ఈ టీషర్ట్లు అయితే రెగ్యులర్గా మామూలుగా ఎప్పటికీ వేసుకుంటూనే ఉంటాం కాబట్టి అది. ఇంకా ఈ కోట్ వచ్చేసి ఇంకోటి ఈ గ్రాండ్గా ఉంది కదా, ఈ పైన తీసేసి ఇట్లా కూడా వేసుకోవచ్చు దబ్బున వేసుకోవాలి అని అనుకుంటే. కాకపోతే ఇక అందరు కలిసినప్పుడు మామూలుగా పెళ్ళికి మాత్రం అట్లా వేసుకోవచ్చు, రెండు విధాలుగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ గ్రాండ్గా రిసెప్షన్కి వేసుకోవాలనుకున్నప్పుడు ఇది వేసుకోవచ్చు, మామూలుగా కనిపించాలని అనుకున్నప్పుడు ఇది మాత్రం కూడా వేసుకోవచ్చు. చూడండి ఇది కూడా బాగుంది, ఇట్లా ఇట్లా సపరేట్గా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇంత ఖర్చు పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా నా గాజుల ముచ్చట చెప్పుకోవాలి. ఇంకా పట్టు చీరలు తీసుకుంటే మళ్ళీ దానికి కలర్ కాంబినేషన్ సేమ్ బ్యాంగిల్స్ వేసుకోవాలని చెప్పేసి ఆదృత ఉంటుంది కదా, అట్లా బ్యాంగిల్స్ కొనుక్కోవడం జరిగింది. ఈ బ్యాంగిల్స్ ఇంకా వడ్డానం, ఇంకా నేను మెడలో వేసుకున్న ఈ పూసల దండ, ఇవన్నిటికీ 3000 రూపాయలు ఖర్చు వచ్చింది. జమ్మికుంటలోనే భగవతి కంగన్ హాల్లో తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవి కూడా ఇవన్నిటికీ 3000 రూపాయలు అయింది. ఇంకా ఇక స్టైల్గా జుట్టు వేసుకోవాలని చెప్పేసి ఎక్స్టెన్షన్ కూడా తీసుకున్నాను అనమాట. ఉన్న జుట్టుతోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ జుట్టు వేసుకోవాలంటే నా జుట్టు సరిపోదని చెప్పేసి ఎక్స్టెన్షన్. ఇంకో ఇంత పెద్ద జుట్టు అంటే పెళ్లి రోజు మాత్రమే వీలైంది. ఇంకా రిసెప్షన్ రోజు అందరికీ నచ్చలేదనమాట. ఇట్లా ఆ డిఫరెంట్ స్టైల్ నాకు అంత సూట్ కాలేదనిపించింది, ఇంకా వేసుకోలేదంట. రిసెప్షన్కి వేసుకోలేదు. రిసెప్షన్కి నేను మామూలుగా ఎప్పటికి ఎట్లా తయారవుతానో అట్లనే తయారైనా, కానీ పెళ్ళికి మాత్రం అట్లా జుట్టు మా చెల్లి వేయడం జరిగిందనమాట. ఇట్లా ఇంకో ఈ వడ్డానం ఇవన్నిటి కలిపి గాజుల బిల్ అయితే 3000 అయింది. ఇంకోటి ఇంకా అందరు ఈ చీర గురించి అడిగినరు, ఈ చీర బాగుంది బాగుంది అని చెప్పేసి నేను కూరాల రోజు కట్టుకోవడం జరిగింది ఈ చీరని. ఇదైతే నేను కంచిలో తీసుకున్నాను అనమాట. ఈ చీర 1200 రూపాయలు పడ్డది. కాకపోతే కలర్ కాంబినేషన్ బాగుండడం, ఇది కూడా మా ఆయననే సెలెక్ట్ చేసిండు. మా ఆయనకు కొంచెం కలర్లు అట్లాంటివి తెలుస్తుంటాయి అనమాట, ఎప్పటికి నేను కట్టుకుంటున్నప్పుడు ఈ కలర్ నీకు నప్పుతుందా లేదా అనేసి. మా ఆయన అసలు 1200 చీరనే కానీ లుక్ వైజ్గా కట్టుకున్నప్పుడు అయితే అట్లా అనిపిస్తలేదు, మంచి డబల్ షేడ్ వచ్చింది అనమాట. Blue colour and green colour వచ్చి మస్తు అనిపిస్తూ ఉంది. దీనికి కట్ వర్క్ బ్లౌజ్ ఇట్లా కుట్టించుకున్నాను అనమాట. ఇది కూడా గాయత్రి బొటిక్లోనే కుట్టించుకున్నా, 600 తీసుకున్నారనమాట ఇట్లా కుట్టిస్తే. ఇదండి ఇట్లా ఇంత ఖర్చు చేసి సుమారు 80,000 దాటినట్టున్నది. ఇంత ఖర్చు చేసి ఒక మధ్యతరగతి కుటుంబంలో ఇంత ఖర్చు ఒక పెళ్ళికి చేయొచ్చా అని అంటే చేయకపోవడమే బెటర్. అంటే మా సంబరం కొద్దీ మా తమ్ముని పెళ్ళి అని చెప్పేసి మేము చేసినాం, కాకపోతే చేయకపోవడమే బెటరు. అంటే అంత మామూలుగా రెగ్యులర్గా కొనుక్కున్నాం అంటే బట్టలు ఎప్పుడన్నా పండగలకి అవన్నీ పండగలకి కొని పెట్టుకుంటే పెళ్ళి వచ్చినప్పుడు ఎట్లా కొత్త బట్టలు ఉన్నాయి కదా పండగకి కొనుక్కున్నాం కదా, ఆ పండగ కొనుక్కున్న బట్టలే పెళ్ళికి వేసుకోవడం జరుగుతుంది. కాకపోతే మేము అట్లా పండగలకు అనేసి సపరేట్గా అసలు షాపింగే చేయమన్నమాట. రెగ్యులర్గా వేసుకోవడానికి లేవనో, రెగ్యులర్ వేరు, పిల్లలకి ప్యాంట్లు లేవనో, టీషర్ట్లు లేవనో అట్లా షాపింగ్ చేస్తాం తప్పితే మేము ఇట్లా పెళ్ళిళ్ళప్పుడే ఎక్కువ ఖర్చు పెట్టి పట్టుబట్టలు అనేవి కొనుక్కుంటాం కాబట్టి ఇంకా మేము ఇట్లా పెళ్ళికే ఖర్చు చేసినాం. కాకపోతే ఒక మధ్యతరగతి జీతం ఇంతగానం బట్టలు కొనుక్కోకుండానే ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ మగ్గం వర్క్ ఇదంటే కొన్ని రోజులైతే ఈ పూసలన్నీ ఖచ్చితంగా నల్లబడతాయి. పట్టు చీరల విషయం తెలిసిందే, ఒక 5-6 సార్ల కన్నా ఎక్కువ కట్టలేము. 5-6 సార్ల కన్నా ఎక్కువ కడితే అవి కొంచెం చెమటకో అట్లిట్లనో డ్రై క్లీనింగ్కి ఇయ్యక బరువు అయ్యి చీరలు చినిగిపోవడం, లేకపోతే ఆ పట్టు ఏవైతే ఇవి ఉంటాయో అవి వికిలిపోవడం అవన్నీ జరుగుతాయి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకొంచెం ఇబ్బంది. అంటే జాగ్రత్తగా దాచుకునేటోళ్ళకి ఏవైనా ఆగుతాయి, జాగ్రత్తగా దాయకపోతే నేను అనేది. ఇంకా ఇవి 5,000 పెట్టి ఖర్చు పెట్టి మగ్గం వరకు వేయించుకున్నందుకు మళ్ళీ ఇవి గోల్డ్ కలర్ అయితేనేమో వేరే చీరల మీద కూడా వీటిని మ్యాచ్ చేయొచ్చు. కానీ ఆడ ముందే చెప్తాండ్రు, ఈ చీరలు ఇస్తే ఆ చీరల కలరే ఇట్లా డిజైన్ వచ్చేలాగా అయితేనే లుక్ బాగుంటుంది అని వాళ్ళు ముందే చెప్తా ఉన్నారు. ఇంకా అట్లా మళ్ళీ వేరే చీర కొనుక్కున్నప్పుడు దానికి తగ్గట్టే మళ్ళీ మగ్గం వర్క్ వేయించుకోవాలి. గట్లా ఇట్లా అంటే ఇంత ఖర్చు చేసుకున్నందుకు మంచిగా హ్యాపీగా సంబరంగా అందరిట్లో గ్రాండ్గా కనబడడం కానీ లుక్ వైజ్గా మంచిగా కనబడతాం కానీ ఖర్చు విధంగా కొంచెం పర్సుకు బొక్క పెట్టుకున్నట్టే ఇంత ఇంత రేట్లు. మళ్ళీ మళ్ళీ రాహుల్ పెళ్ళికి వచ్చినాక మళ్ళీ ఏం కొనాలి, అయ్యో కట్టుకునేదే కట్టుకున్నాడా అని కూడా ఆలోచించడం అవుతుంది. కాబట్టి కొంచెం ఖర్చు పరంగా ఇంత రేట్లు పెట్టి మామూలుగా కొంచెం తక్కువ రేటు పెట్టి తీసుకోవడమే బెటర్. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చెయ్యం కాబట్టి. మేము ఇంత ఆలోచించి ఇన్ని షాపింగ్ చేసినందుకు, ఇంత ఖర్చు పెట్టుకొని షాపింగ్ చేసి ఇవన్నీ బట్టలు కొనుక్కున్నందుకు మేము జీవితంలో ఎప్పుడైనా మా అజ్జు పెళ్ళి ఆల్బమ్ కానీ ఆ వీడియోస్ కానీ అవన్నీ ఫొటోస్ వీడియోస్ చూసినప్పుడు అవన్నీ ఒక మధుర జ్ఞాపకాల్లాగా తీపి జ్ఞాపకాల్లాగా మిగిలిపోతాయి. ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, వాళ్ళు పెద్ద అయినాక చూసుకున్న అబ్బాయి ఇగో ఇప్పుడు ఇట్లా వేసుకున్నాం, ఈ డ్రెస్ వేసుకున్నాం, ఇట్లా రెడీ అయినాం, నాకైనా ఇగో ఇట్లా రెడీ అయినా ఇట్లున్నా అని చెప్పేసి అవి చూసుకున్నప్పుడు అయితే మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా ఆయనకు మాత్రం ఈ బిల్లు ఖర్చు అయినందుకు మాత్రం ఈ ఖర్చు అయితే గుర్తుంటుంది కావచ్చు. ఎందుకంటే నేను ప్రశాంత్ పెళ్లి చేసిన ఖర్చు కానీ చుక్క పెళ్లి చేసిన ఖర్చు కానీ ఇట్లా పెళ్ళిళ్ళప్పుడే కొనుక్కుంటూ ఉంటాం కాబట్టి ఆ ఖర్చులు మాత్రం ఖచ్చితంగా గుర్తుండి మా ఫ్యామిలీ ఇట్లా సరదా సరదాగా ఏడ్పించుకోవడం అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఇట్లా రెడీ అయినాం ఇవన్నీ చూసుకున్నప్పుడు మాత్రం మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. మా ఆయన ఉత్తప్పుడు మాత్రం ఖచ్చితంగా అది ఎందుకు అవసరమా, ఇదెందుకు అవసరమా, ఇది కొనుడు అవసరమా, ఆ పగిలిపోయే గాజులు ఎందుకు అంతగానం కొనుడు, పగిలిపోనియే కొనుక్కోవచ్చు కదా అనేసి ఖచ్చితంగా డబ్బుల పరంగా అబ్బాయిలు ఖచ్చితంగా ఆలోచిస్తారు. కానీ మా ఆయన పెళ్ళిళ్ళప్పుడు మాత్రం అందరిట్లో నేను చిన్నతనం కావద్దు అని నా మనసు గురించి ఆలోచిస్తాడు కదా, నాకు అది మస్తు అనిపిస్తూ ఉంటుంది. ఉత్తప్పుడు పండగలప్పుడు నేను ఇది కొనుక్కుంటా అది కొనుక్కుంటా అంటే పండగలకు అవసరమా, ఉన్న చీరలు కట్టుకోవచ్చు కదా అని అంటాడు. కానీ పెళ్ళికి మాత్రం అందరిట్లో నేను మంచిగా ఉండాలని చెప్పేసి చూడడం, తన మనసు అంటే మనసు గెలుచుకోవచ్చు అని అంటారు కదా, అట్లా నా మనసు అప్పుడు అరే నా గురించి ఆలోచించండి బావా అని మస్తు ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈసారి మాత్రం ఇంకా మా అజ్జు పెళ్ళి అంటే ఎన్నో రోజుల నుంచి తమ్ముని పెళ్ళి తమ్ముని పెళ్ళి అని నేను ఇట్లా ఆరాట పడ్డందుకు ఇంకా మా ఆయన అయితే లిమిట్ లేకుండా ఇట్లా ఇంత ఖర్చు పెట్టి నా కోసం పట్టు చీరలు కానీ పిల్లల కోసం బట్టలు కానీ ఇవన్నీ కొనడం అనమాట. అంటే ఆనందం మనకు ఆడవాళ్ళకి అందులోనే ఆనందం ఉంటుంది కదా. అట్లా నా మనసు ఆలోచించి ఇవన్నీ ఇట్లా ఇంకా నేనే ఇంకా తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అని చూసినా, కాకపోతే మళ్ళీ మళ్ళీ కొనవు కదా, మళ్ళీ మళ్ళీ అజ్జు పెళ్ళి రాదు కదా అని ఎంతైనా అంటే నీకు నచ్చింది తీసుకో అని చెప్పేసి తనే సెలెక్ట్ చేయడం ఇంకా మస్తు ఆనందం అనిపించింది. ఇంతే అండి ఈ వీడియో. ఇట్లా ఈ బ్లౌజెస్ ఇవన్నీ మీకు చూపించలేదు, ఇంకా ఇవి రేట్ల గురించి క్లియర్గా చెప్పాలనే ఉద్దేశమే ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. మా తమ్ముడు పెళ్లి సిరీస్ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మస్తు సంబరంగా 5 రోజుల పెళ్ళి, 5 రోజుల పెళ్ళి అంటే వారం రోజులు గడిచిపోయింది. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసినాం, మస్తు ఆనందం అనిపించింది. Thank you అండి, thank you, bye bye.